హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో G plus one independent house ఈరోజు మేము ముందు తీసుకొచ్చాను. ఇది వచ్చేసి ఎలివేషన్ అనేది చూడొచ్చు. ఎలివేషన్ అనేది చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు వీళ్ళు. వచ్చేసి ready to move G plus one independent house అండి. అలాగే ఇది వన్ ఫిఫ్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. డైమెన్షన్స్ చూసుకున్నట్టయితే మనకి థర్టీ ఫార్టీ సెవెన్ డైమెన్షన్స్లో హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి with two B H K parking area అనేది వస్తుంది. అలాగే మనకి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి టూ బిహెచ్కే స్పేసెస్ అనేది ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి చందానగర్ నియర్ బై Ameenpur ఏరియాలో ఉంటుందండి. మనకి పార్కింగ్ ఏరియా కూడా చూడొచ్చు, మనకి చాలా స్పేసెస్గా పార్కింగ్ ఏరియా అనేది వస్తుంది. అలాగే మనకి స్టెప్స్ కింద వచ్చేసి వాష్ ఏరియాలో వస్తుంది. అలాగే మనకి స్టెప్స్లో విత్ కంప్లీట్గా బ్లాక్ గ్రానైట్ అనేది ప్రొవైడ్ చేశారు. బోరు సంపు రెండు కూడా అవైలబుల్గా ఉంటుంది. మనకి ఈస్ట్ ఫేసింగ్ అండి, ఈస్ట్ ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్. మనకి ఈస్ట్లో డోర్ ఫేసింగ్ అనేది ఇచ్చారు. అలాగే మనకి నార్త్ ఫేసింగ్లో కూడా మనకి డోర్ ఫేసింగ్ అనేది వస్తుంది. సెట్ బ్యాక్స్ కూడా మనకి చాలా స్పేసెస్గా సెట్ బ్యాక్స్ అనేది ప్రొవైడ్ చేశారు. కార్నర్లో వచ్చేసి మనకి వాష్ ఏరియా అనేది ఇచ్చారు చూడొచ్చు. అలాగే మనకి ఇండియన్ టేక్ గుమ్మం అనేది చూడొచ్చు. గుమ్మం అనేది కూడా మనకి చాలా నీట్గా అనేది ఇచ్చారండి. అలాగే విత్ టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా బ్యూటిఫుల్గా అనేది ప్రొవైడ్ చేశారు. విత్ గోల్డ్ పట్టి అనేది కూడా ప్రొవైడ్ చేశారు. విత్ ఫాల్ సీలింగ్ అనేది ఇస్తున్నారు. Ready to move G plus one independent house. అలాగే ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి డీటెయిల్స్ ఇదే వీడియోలో ప్రొవైడ్ చేస్తున్నాను. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఇచ్చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మనకి East facing G plus one independent house అండి. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, ఇది వచ్చేసి హాల్ ఏరియా. హాల్ ఏరియా అనేది మనకి స్పేసెస్గా హాల్ ఏరియా అనేది వస్తుంది. టీవీ యూనిట్ పాయింట్ అయితే ఈ ఏరియాలో ప్రొవైడ్ చేశారు. అలాగే విత్ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారు చూడొచ్చు. అలాగే మనకి ఇండియన్ టేక్ గుమ్మం అనేది ఇచ్చారండి. అలాగే మన గుమ్మం అనేది ఇచ్చారు. అలాగే మనకి విండోస్ అనేది కూడా విత్ చాలా నీట్గా డెవలప్ చేశారండి. అలాగే మనకి నార్త్ ఫేసింగ్లో డోర్ ఫేసింగ్ అనేది వస్తుంది. అలాగే ఈ ఏరియాలో వచ్చే స్లైడింగ్ డోర్స్ అనేవి వస్తాయి. మనకి కంప్లీట్గా బ్లాక్ గ్రానైట్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్ వచ్చేసి జిహెచ్ఎంసీ అప్రూవ్డ్తో. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సపరేట్ పూజ రూమ్. పూజ రూమ్లో కూడా మనకి టైల్స్ డిజైన్ అనేది చాలా నీట్గా ఇచ్చారండి మనకి. అలాగే ఓపెన్ కిచెన్ ఏరియా, కిచెన్లో విత్ కంప్లీట్గా బ్లాక్ గ్రానైట్ అనేది ఇచ్చారు. అలాగే విత్ సిమెంట్ ర్యాక్స్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు చూడొచ్చు. మనకి టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే డైనింగ్ ఏరియా, డైనింగ్ ఏరియా అనేది కూడా మనకి స్పేసెస్గా వస్తుంది. విత్ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారు. అలాగే మనకి హ్యాండ్ వాష్ ఏరియాలో ఇక్కడ చూసుకోవచ్చు, మనకి హ్యాండ్ వాష్ ఏరియాలో టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారండి. సిమెంట్ ర్యాక్స్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. Ready to move G plus one independent house ఇది వచ్చేసి. అలాగే ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ అనేది కూడా చాలా స్పేసెస్గా మాస్టర్ బెడ్రూమ్ అనేది వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో విత్ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది కూడా చూడొచ్చు, మనకి చాలా నీట్గా అనేది ఇచ్చారండి. అలాగే హాల్లోనే కాకుండా విత్ మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి టీవీ యూనిట్ పాయింట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే with attached washroom area, washroom ఏరియాలో టైల్స్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా అనేది ఇచ్చారు చూడొచ్చండి. Ready to move G plus one independent house ఇది వచ్చేసి.
అలాగే ఇక్కడ చూసుకోవచ్చు children's bedroom. Children's bedroom area కూడా మనకి స్పేసెస్గా వస్తుంది. చిల్డ్రన్స్లో కూడా విత్ కంప్లీట్గా సిమెంట్ ట్రాక్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అలాగే విత్ ఫాల్ సీలింగ్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారండి. అలాగే చిల్డ్రన్స్లో మనకి with attached washroom area, washroom area కూడా మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. ఫుల్ వెంటిలేషన్ అనేది ఉంటుంది. అలాగే రండి నాతో పాటు ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం. మనకి ఫస్ట్ ఫ్లోర్లో కారిడార్ స్పేస్ అనేది చూడొచ్చు. మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. విత్ కంప్లీట్గా బ్లాక్ గ్రానైట్ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే విత్ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది కూడా చూడొచ్చు అండి. మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గానే ఇచ్చారు. అలాగే విత్ స్టెప్స్కి వచ్చేసి విత్ రీలింగ్ అనేది వస్తుంది. మనకి రీలింగ్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే ఈ ఏరియాలో వచ్చేసి మనకి గ్లాస్ ఫినిషింగ్తో మనకి గ్లాస్ అనేది వస్తుంది. అలాగే మనకి Indian teak door door design అనేది కూడా మనకి చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. అలాగే మనకి ఇండియన్ టేక్ గుమ్మం అనేది కూడా చాలా నీట్గానే ఇచ్చారు. అలాగే మనకి సెట్ బ్యాక్స్ అనేది కూడా మనకి చాలా స్పేసెస్గా సెట్ బ్యాక్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. Ready to move G plus one independent house. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి two B H K with car parking space అనేది వస్తుంది. అలాగే మనకి ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి టూ బిహెచ్కే చాలా స్పేసెస్గా అనేది ఉంటుంది. హాల్ ఏరియా అయితే మనకి చాలా అంటే చాలా స్పేసెస్గా హాల్ ఏరియా వస్తుంది. విత్ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది కూడా మనకి చాలా నీట్గా అనేది ఇచ్చారు. Ready to move G plus one independent house అంటే ఇది వచ్చేసి మనకి హాల్ ఏరియా కూడా చాలా స్పేసెస్గా వస్తుంది. అలాగే మనకి వాస్తు ప్రకారం నార్త్ ఫేసింగ్లో కూడా మనకి డోర్ ఫేసింగ్ అనేది ఇచ్చారు. మనకి కార్నర్లో వచ్చేసి వాష్ ఏరియా అనేది కూడా ఉంటుంది. అలాగే విత్ ఏరియాలో వచ్చేసి మనకి విత్ స్లైడింగ్ డోర్స్ అనేటివి వస్తాయి. అలాగే విత్ కంప్లీట్గా మనకి బ్లాక్ గ్రానైట్ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే విత్ ఇక్కడ ఈ ఏరియాలో చూసుకున్నట్టయితే మనకి టీవీ యూనిట్ పాయింట్ అనేది వస్తుందండి. టీవీ యూనిట్ పాయింట్ కూడా మనకి చాలా స్పేసెస్గా వస్తుంది. ఫుల్ వెంటిలేషన్ అనేది ఉంటుంది హౌస్కి వచ్చేసి. Ready to move G plus one independent house ఇది వచ్చేసి. అలాగే సపరేట్ పూజ రూమ్ అండి. పూజ రూమ్ కూడా మనకి స్పేసెస్కి వస్తుంది. పూజ రూమ్లో విత్ టైల్స్ డిజైన్ అనేటివి కూడా చాలా నీట్గా ఇచ్చారు. అలాగే మనకి ఓపెన్ కిచెన్ ఏరియా, కిచెన్లో విత్ కంప్లీట్గా black granite with tiles design అనేటివి కూడా చూడొచ్చు. అలాగే విత్ మనకి సిమెంట్ ట్రాక్స్ అనేది కూడా చాలా బ్యూటిఫుల్గా అనేది డెవలప్ చేశారు చూడొచ్చు అండి. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే డైనింగ్ ఏరియా, డైనింగ్ ఏరియా అనేది కూడా మనకి స్పేసెస్కి వస్తుంది. డైనింగ్ ఏరియాలో విత్ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారు. విత్ సిమెంట్ ట్రాక్స్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు చూడొచ్చు. అలాగే యూటిలిటీ ఏరియా అనేది ఈ ఏరియాలో వచ్చిందండి. యూటిలిటీ ఏరియా అనేది కూడా మనకి స్పేసెస్గా వస్తుంది. యూటిలిటీ ఏరియాలో విత్ టైల్స్ డిజైన్ అనేది కూడా మనకి చాలా నీట్గా అనేది ఇచ్చారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అనేది కూడా మనకి స్పేసెస్గా వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో విత్ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది కూడా చూడొచ్చు. మనకి చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు. With cement racks with storage area కూడా మనకి చాలా స్పేసెస్గా వస్తుందండి. అలాగే ఏరియా వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ అనేటివి వస్తాయి. అలాగే with attached washroom area, washroom area కూడా మనకి స్పేసెస్గా వస్తుంది. వాష్రూమ్ ఏరియా టైల్స్ డిజైన్ అనేటివి కూడా చాలా నీట్గా ఇచ్చారు. అలాగే హాల్లోనే కాకుండా విత్ బెడ్రూమ్ ఏరియాలో కూడా మనకి టీవీ యూనిట్ పాయింట్ అనేది ప్రొవైడ్ చేశారండి.
అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, ఈ ఏరియా చూసుకున్నట్టు మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది కూడా మనకి స్పేసెస్గా వస్తుంది. చిల్డ్రన్స్లో విత్ ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది కూడా చాలా నీట్గా ఇచ్చారు. With cement rack storage area మనకి రోలూఫ్ అనేది కూడా చూడొచ్చు. రోలూఫ్ అనేది కూడా చాలా నీట్గా ప్రొవైడ్ చేశారు. అలాగే చిల్డ్రన్స్లో with attached washroom area washroom area కూడా మనకి స్పేసెస్గా వస్తుంది. Ready to move G plus one independent house అండి ఇది వచ్చేసి మనకి. అలాగే ఈ హౌస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ అనేది చేశారు జిహెచ్ఎంసీ అప్రూవ్డ్తో. మనకి ఈ హౌస్ వచ్చేసి మనకి చందన నియర్ బై అమీన్పూర్ ఏరియాలో ఉంటుంది. ప్రైస్ చూసుకున్నట్టయితే one point sixty C R negotiation అవుతుందండి ప్రైస్ అనేది. అలాగే కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే కొత్తగా కూడా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఇచ్చండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే thank you.